చంద్రగిరి AMC డైరెక్టర్గా అవకాశం ఇచ్చినందుకు చంద్రగిరి నియోజకవర్గ శాసనసభ్యులు పులవర్తి నానికి కృతజ్ఞతలు తెలియజేసిన దేశిరెడ్డి రమణారెడ్డి తన మీద నమ్మకం ఉంచి ఏఎంసీ డైరెక్టర్గా పదవి బాధ్యతలు అప్పగించినందుకు రైతులకి, వ్యవసాయ మార్కెట్ యార్డుకి ఉపయోగపడే విధంగా కృషి చేస్తానని తెలియజేశారు. కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలన్నీ కూడా ప్రతి ఒక్కటి చక్కగా అమలు చేస్తున్నారని తెలియజేసిన తెలుగుదేశం పార్టీ దిగవూరు గ్రామ కమిటీ అధ్యక్షులు అంచిమేటి కిషోర్ చంద్రగిరి నియోజకవర్గాన్ని శాసనసభ్యులు పులవర్తి నాని అభివృద్ధిగా తీసుకెళ్తానని కొనియాడారు. అనంతరం కూటమి పరిపాలనలో జరిగినటువంటి అభివృద్ధి కార్యక్రమాల గురించి ఏఎంసీ డైరెక్టర్ దేశిరెడ్డి రమణారెడ్డి, దిగవూరు గ్రామ కమిటీ అధ్యక్షులు అంచిమేటి కిషోర్ ప్రసంగించారు.
నాకు ఏఎంసీ డైరెక్టర్గా ఇచ్చినందుకు చంద్రగిరి నియోజకవర్గ శాసనసభ్యులు పులివర్తి నాని అన్న గారికి నా కృతజ్ఞతలు. నా పేరు దేశిరెడ్డి రమణారెడ్డి. గత 40 సంవత్సరాలుగా నేను తెలుగుదేశం పార్టీలోని కార్యకర్తగా పనిచేస్తున్నాను. కష్టపడి కార్యకర్తగా పనిచేస్తున్నాను. నా కష్టానికి ఫలితంగా మా ఎమ్మెల్యే గారు నాకు ఈ పదవి ఇచ్చినందుకు నేను కృతజ్ఞతలు మరీ మరీ చెప్తున్నాను. మార్కెట్ యార్డ్లో ఏ విషయం ఉన్నా పులివర్తి నారాయణ గారు వెంటనే స్పందించి పరిష్కరిస్తూ ఉన్నారు. అలాగే ప్రజలకు కానీ మాకు కానీ ఏ కష్టం వచ్చినా మాకు వెంటనే స్పందించి అన్నగారు మాకు కావలసిన పరిష్కారాలు వెంటనే తీరుస్తున్నారు. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మా దిగవూరు గ్రామంలో 11 లక్షల రూపాయలకు సీసీ రోడ్లు వేయడమైనది. మా దిగవూరు గ్రామంలో 8 గోకులంలో ఇచ్చి అవి అందరూ కట్టి ఉపయోగించుకుంటున్నారు. దిగవూరు గ్రామంలో చిన్నకుంట అనే చెరువు రైతుల ఆక్రమణలో ఉన్నది. దాదాపు 3 ఎకరముల పైన. ఆ చెరువు చుట్టూ ఫెన్సింగ్ వేసి కట్ట వేసి ఆ పని పూర్తి చేసినాను. జై తెలుగుదేశం, జై నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు, పులివర్తి నారాయణ గారికి జై.
ప్రజలకి ముందుగా మహాశివరాత్రి శుభాకాంక్షలు. నాకు గ్రామ కమిటీ అధ్యక్షుడు పదవి ఇచ్చిన మన ఎమ్మెల్యే పులివర్తి నాని అన్న గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సూపర్ 6 పథకాలు సూపర్ హిట్ అయ్యాయి. అదేవిధంగా అన్ని రంగాల్లో మన కూటమి ప్రభుత్వం యుద్ధ ప్రాతిపదికన ముందుకెళ్తోంది.
సూపర్ 6 పథకంలో భాగంగా మొదటైన వృద్ధాప్య పెన్షన్ని మన ప్రభుత్వం 3000 నుంచి ఏకంగా 4000 పెంచడం జరిగింది. అదేవిధంగా తల్లికి వందనం పథకం, కుటుంబంలో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి 15,000 ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా స్త్రీ శక్తి పథకం ద్వారా రాష్ట్రంలో ఉన్న మహిళలందరికీ ఉచితంగా బస్సు ప్రయాణం కల్పించడం జరుగుతుంది. అదేవిధంగా ఈ స్త్రీ శక్తి పథకం ద్వారా నష్టపోకుండా ఆటో డ్రైవర్లకి వాహనమిత్ర పథకం ద్వారా వాళ్ళకి 15,000 ఇవ్వడం జరుగుతుంది. అలాగే అన్నదాత సుఖీభవ పథకం కింద నేరుగా రైతు ఖాతాల్లోకి అమౌంట్ జమ చేయడం జరుగుతుంది. అలాగే దీపం పథకం కింద ప్రతి రేషన్ కార్డుకి 3 ఉచిత సిలిండర్లు ఇవ్వడం జరుగుతుంది. అది ఆల్రెడీ మన ప్రభుత్వం కొనసాగిస్తుంది. యువగళం పాదయాత్రలో భాగంగా నారా లోకేష్ గారు మొదటగా చెప్పిన విషయం మెగా డిఎస్సి, మన ప్రభుత్వం అధికారంలోకి వస్తానే మెగా డిఎస్సి విడుదల చేస్తామని చెప్పడం జరిగింది. దానిలో భాగంగా మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మొదటి సంతకం మెగా డిఎస్సి పైన పెట్టడం జరిగింది. అదేవిధంగా 16,000 డిఎస్సి ఉద్యోగాలు ఇచ్చి వాళ్ళ నియామక పత్రాలు కూడా ఇవ్వడం జరిగింది. గత 30 సంవత్సరాల నుంచి మా నాన్నగారు ఇదే పార్టీలో ఉన్నారు. తర్వాత మా నాన్న చనిపోయినప్పటి నుంచి నేను ఈ పార్టీ ఆశయాలకి లోబడి ఉన్నాను. ఈ పార్టీలో 5 ఇయర్స్ నుంచి నేను చాలా యాక్టివ్గా ఉన్నాను. దీన్ని చూసి మన ఎమ్మెల్యే పులివర్తి నాని అన్న గారు నాకు గ్రామ కమిటీ అధ్యక్షుని పదవి ఇచ్చినారు. ఈ పదవిలో భాగంగా నేను ప్రజలకి ఎల్లవేళలా అందుబాటులోనే ఉంటాను. అందుబాటులో ఉండి ప్రజలకి ఏ సమస్య వచ్చినా అది ఇక్కడ ఎంఆర్ఓ ఆఫీసులో తీర్చడం కానీ, ఇక్కడ అవ్వకుంటే ఎమ్మెల్యే నాని అన్న దగ్గరికి తీసుకెళ్ళడం కానీ, అక్కడ అందరికీ అన్న చాలా హెల్ప్ఫుల్గా. జై తెలుగుదేశం పార్టీ, జై నారా చంద్రబాబు నాయుడు గారు, జై నారా లోకేష్ గారు, జై కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, జై పులివర్తి నాని అన్న గారు.